హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? టైం వచ్చేసి చూసారు కదండి, 10:15 అయిపోయింది. వీడు వచ్చేసి మేము మొన్న ఊరికి వెళ్ళాం కదా, ఊరు వెళ్ళేటప్పుడు అయితే వీడియో అయితే షూట్ చేశాను. ఊరికి వెళ్తున్నాం కాబట్టి అయితే లగేజ్ అయితే ప్యాక్ చేసాము. పడుకునేటప్పుడు ఇట్లా అదే పడుకునే ముందు చేసాము, పిల్లలు పడుకున్న తర్వాత చేసాము. మాకు లేచిపోయారండి మన సౌండ్కి. లగేజ్ సర్దుతుంది మా కిట్టు మా పాప లేచిపోయారు, పడుకోలేదు. లగేజ్ సర్దాము, ఇంకా వాళ్ళని పడుకోబెడదామని తీసుకెళ్ళా. వాళ్ళ డాడీ అయితే పడుకోబెడుతున్నారు. ఇంక నేనైతే పని చేసుకోవాలి, ఇంకా కొంచెం పని ఉంది కిచెన్లో. పొద్దున్న లేచిన తర్వాత ఇంకా కొన్ని కొన్ని ఇది సాయంత్రం 4:30 అవుతుంది టైము. అప్పుడు దాన్ని ఊరు బయలుదేరిన రోజు షూట్ చేసాం. మళ్ళీ చూడండి 4 బ్యాగులు అండి. అసలు మాకు ఎప్పుడు ఊరు వెళ్ళినా ఇన్ని అవుతాయి బ్యాగులు, మళ్ళీ ఏమీ ఉండవు అసలు చూడడానికి. అన్ని బట్టలే ఉంటాయి. పెద్ద బ్యాగు నాది, మా పిల్లల బట్టలు ఉంటాయి. వేరే చిన్న బ్యాగ్ వచ్చేసి మా హస్బెండ్ గారిది. పక్కన అయితే మా అత్త అయితే మిక్సీ తీసుకురమ్మంది. ఊర్లో మిక్సీ ఖరాబ్ అయిందంట, మిక్సీ తీసుకున్నాం డీమార్ట్లో, అది తీసుకెళ్తున్నా. టైం చూసారు కదండి, 4:10 అయింది. మాకు ట్రైన్ వచ్చేసి నైట్ 8:30కి, మేము 6:30 7కి బయలుదేరుతాము. సికింద్రాబాద్ వెళ్ళాలంటే కొంచెం దూరం కదా, ట్రాఫిక్ ఉంటుంది అలా సాయంత్రం. అందుకోసం అయితే 4:30కి పిల్లలు లేసారు. ఇంక లేచిన తర్వాత నేనైతే పని చేసుకుంటున్నా. ఇంకా పని అంతా అయిపోయింది కదా, మన ఊరు వెళ్ళేసరికి దగ్గర దగ్గర 5 రోజులు టైం పడుతుంది కాబట్టి కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాం. గ్యాస్ కౌంటర్ గిన్నెలు అన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకుంటే మనకి వచ్చేసరికి నీట్గా ప్రశాంతంగా ఉంటుంది. వచ్చిన పని వచ్చిన తర్వాత రిలాక్స్గా పని చేసుకోవచ్చు, చూడడానికి బాగా కనిపిస్తుంది అందంగా. కాబట్టి అయితే నేను ఎప్పుడు ఊరైనా ఇలానే చేసుకుంటాను. గ్యాస్ అయితే కడిగేసుకొని గిన్నె కడిగేసుకుని అన్నీ కప్పేసుకుంటున్నాను, క్లాతులతో కప్పేసుకుని వెళ్తాను ఊరు. అయితే మేమైతే రెడీ అయ్యాము. ఇంకా మా హస్బెండ్ గారి కోసం వెయిట్ చేస్తున్నాం. బట్టలు ఇది కూడా మడత పెట్టేస్తా. బట్టలు అయితే పిండాను, బట్టలు పిండి మడత పెట్టేసా. గ్యాస్ కూడా క్లీన్ చేసేసానండి, అది పెట్టేసాను కదా, క్లీన్ చేసేసాను. రెడీ అయ్యి ఉన్నాం మేము. మా హస్బెండ్ వస్తే వెళ్ళిపోవడం అనేసి, అంతలో ఎందుకు ఖాళీగా ఉండాలనేసి పని అయితే చేసుకుంటున్నా. మొక్కలు కూడా బయట ఉండేవి, మొక్కలు కూడా ఆవులు వస్తున్నాయండి మా సైడు బాగా. మళ్ళీ ఊరికి పోతే మేము ఉంటాం కదా, మొక్కలు ఎవరు చూస్తారు చెప్పండి, కొరికేస్తే మళ్ళీ బాధ అనిపిస్తుంది. ఇష్టంగా పెంచుకున్న మొక్కలు కొరికేస్తే చాలా బాధ అనిపిస్తుంది కదండి. అందుకే 2 తమలపాకు మొక్కల కుండీలు అయితే ఇంట్లో పెట్టేసిన. దానికి వాటర్ ఫెసిలిటీ కోసం ఉంటుంది కదండి స్ప్రైట్ బాటిల్ డ్రింక్, దాన్ని రివర్స్లో మట్టిలో గుచ్చేసి దానికి చిన్న పిన్నుతో హోల్స్ పెట్టామని, చిన్నవి అంటే పెద్ద చిన్నవి, అంటే డ్రాప్ డ్రాప్ పడి చనిపోకుండా వాటర్ ఫెసిలిటీ ఉంటుంది కదా, అందుకోసం ఉంటుందని కొంచెం చిన్న చిన్న హోల్స్ పెట్టాము పిన్ సహాయంతో.
ఎవరైనా మీరైనా ఎప్పుడైనా ఊరు వెళ్తే అలా చేయండి. మొక్కలు మీ ఇంట్లో ఉంటే బాటిల్స్ ఉంటాయి కదా, బాటిల్స్ రివర్స్ కప్ పెట్టేసి రివర్స్లో పెట్టేసి భూమిలో పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా పని ఉన్నదండి. ఎల్లుల్లిపాయలు మనం తీసుకున్నాను నేనైతే, అవి కొంచెం ఊరు తీసుకెళ్ళాలి. మా ఊర్లో కొన్ని దొరకవు, పక్క ఊరు నుండి తీసుకోవాలి. ఊర్లో గేట్ రావు కాబట్టి మేము ఉంటాం కాబట్టి 5 రోజులు కొంచెం మాకు అవసరం ఉంటుంది కాబట్టి తీసుకెళ్ళా. చెప్పాను కదా, అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను, క్లీన్ చేసేస్తున్నా, అయిపోయింది. Gas counter, kitchen, next tap system దగ్గర మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నా స్క్రబ్బర్తో. మీరు ఎలా చేస్తారా ఊరు వెళ్ళేటప్పుడు? మీరు ఎలా చేస్తే ఒక లైక్ ఇవ్వండి, అలా కామెంట్ చేయండి మీరు ఎలా చేస్తే మాత్రం. అలాగే మన ఛానల్ నాకు కొత్త ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చేయండి మీ మంచి మనసుతో. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమంది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా చూడొచ్చు, చూసి సపోర్ట్ చేస్తారు కదా. అందుకోసం లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దు. వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా? అయితే గ్యాస్ అయితే మరిగేస్తున్నా, ముగ్గులు పెట్టేసుకున్నాను అండి. నా ముగ్గులు చూసారు నవ్వుకోకండి, ఏదో నాకు వచ్చిన విధంగా పెట్టుకున్నా. ఒకరికి ఒకరికి వస్తే కొంచెం ముగ్గులు రావు కదా, నాకు వచ్చిన విధంగా పెట్టుకున్న, చూసి భయపడద్దు, ఓకేనా? చాలా అందంగా ఉంది చూడడానికి మాత్రం నాకైతే. దాని తర్వాత మా కిట్టు అయితే రెడీ అయిపోయాడు. ఎవరండి మా కిట్టు రెడీ అయిపోయాడు. మా కిట్టు ఊరు వెళ్తామంటే అసలు రెడీ అయిపోతాడు అసలు. మా లక్కీ అయితే భోజనం చేస్తుంది, భోజనం పెట్టేసిన. మళ్ళీ ఎందుకు 8:30 కదా ట్రైను, మళ్ళీ ఎందుకు బాక్స్ పెట్టుకోవడం వేస్ట్ అనేసి ఇంటి దగ్గర 6:30 7 అయితే తినేసాము. నేను తినేసాము, పిల్లలు కూడా పెట్టేస్తున్నా. తలుపు అయితే పాలు ఉన్నాయి, వచ్చేసరికి ఖరాబ్ అవుతాయి కదా, ఇలాగ పిల్లలు తాగుతారు. 8:30 అంటే మనం 8:30 ట్రైన్ స్టార్ట్ అయితే 9 కల్లా వచ్చి పడుకుంటారు కదా వాళ్ళు. హాఫ్ లీటర్ పాలు ఉంటే మరిగిస్తున్నా, మరిగించి వస్తుంది ఒక బాటిల్లో వేసేస్తా. ట్రైన్లో వెళ్ళిన తర్వాత వాళ్ళు తాగుకుంటారు కదా ట్రైన్లో, తాగేసి పడుకుంటారు పాలు తాగేసి. పప్పు చేశాను, నా పెట్టాను, మేము తినేసాము. పిల్లలకి ఇది మా బాబు పెట్టేసాం, మా లక్కీ అయితే తింటుంది. మా వారు వచ్చేసి తినేసిన తర్వాత ఇంకా బయలుదేరారు. మేమైతే పాలు మరగబెడుతున్నా కదండి, చల్లారేసేసి ఇంక బాటిల్కి పట్టాలి. మా కిట్టు అయితే రెడీ అయిపోయాడండి. పిల్లలకి అయితే నైట్ డ్రెస్ వేస్తే బాగుంటుంది, అలా అయితే మాత్రం ఫ్రీగా ఉంటారు. అందుకే మా కిట్టుకి లిక్కికి ఇద్దరికి నైట్ డ్రెస్ వేసేసిన ఫ్రీగా. పైకి అయితే పిల్లలకి పెట్టేసిన మా కిట్టు గోడికి, మా లక్కీ కూడా జడలు వేసేసిన, రెడీ అయిపోయాము. లాక్ వేసుకొని బయలుదేరుతున్నాం. మా ఆటో అయితే ర్యాపిడో బుక్ చేశాను, వస్తుంది. అందుకోసం కొంచెం వీడియో షూట్ చేసిన, ఓకేనా ఫ్రెండ్? చూసేయండి, నచ్చితే మాత్రం లైక్ ఇచ్చేయండి, మర్చిపోవద్దు.
బయట కుటీలోని మొక్కలన్నీ లోపల గ్రిల్స్లో పెట్టేస్తామండి. ఆవులు వస్తాయి కొరికేస్తాయి కదా అనేసి కొన్ని పెట్టాము, కొన్ని ఉన్నాయి. అలాగే మన కష్టమైతే ఉంటాయి, లేకపోతే కొరికేస్తాయి ఆవులు, అంతే కదండి. ఇక్కడ తాళాలు వేసుకొని రెడీగా ఉన్నాము. ఆటో వచ్చేసింది, ఆటో ఎక్కిపోయాము. చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. ఇక్కడ సికింద్రాబాద్ అమ్మవారి మహంకాళి వజ్రాయని బోనాలు అయితే అవుతున్నాయి కాబట్టి డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. సికింద్రాబాద్ అండి. మేము 12 వెళ్ళాము. 12 వీడియో అండి ఇది. 12 శనివారం ఈవినింగ్ వీడియో షూట్ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు ప్లీజ్, ఒక లైక్ ఇచ్చేయండి. మేమైతే సికింద్రాబాద్ దగ్గరలోకి వచ్చేసాము. మా ట్రైన్ వచ్చేసి 8:30 కదా, టైం వచ్చేసి ఇప్పుడు 8:05 అయ్యింది. వచ్చేసినామండి ట్రైన్ దగ్గరికి. ట్రైన్ ఎక్కిపోయాము. ఎక్కిన తర్వాత ఇది విశాఖపట్నం తీసాను మార్నింగ్ అండి. 13వ తేదీ మార్నింగ్ విశాఖపట్నం దిగాము. విశాఖపట్నం టికెట్ చేసుకున్నాము. విశాఖపట్నంలో దిగి నెక్స్ట్ ఇంకో ట్రైన్ ఎక్కి వేరే ఇంకా మళ్ళీ మా ఊరు, మా ఇంటి దగ్గర, మా ఊరు దగ్గరలో ఒక స్టేషన్లో దిగి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఆటోకి వెళ్ళాలండి. ఎంత కష్టం అసలు. వేరే ట్రైన్ ఎక్కాము, మామూలు ఉంటుంది కదా, నార్మల్లో ఉంటుంది కదా ప్యాసింజర్లు, ఆ ట్రైన్ ఎక్కాము. కొంచెం అయితే షూట్ చేసిన వీడియో బాగుంది కదా, వ్యూ అని గ్రీన్గా ఉంది. ఇదంతా పల్లెటూర్లు అంటే కొంచెం బాగుంటుంది చూడడానికి, గ్రీనరీ ఉంటుంది, చల్లని వాతావరణం ఉంటుంది. అయినా కానీ ఫ్రెండ్స్ ఊరు వెళ్ళాము, అసలు ఎండలు మళ్ళీ మామూలుగా లేవు అసలు. మాకైతే మా పిల్లలకైతే చెమటకాయలు వచ్చేసాయండి అసలు. చెమట చెమట చెమట, కూర్చున్న చెమటే, నిల్చున్న చెమటే, భోజనం చేసిన చెమటే, ఏం చేసినా చెమటే అసలు. చిరాకు వచ్చేది. 5 రోజులు ఉన్నాం కానీ ఎప్పుడు వెళ్ళిపోతాం అబ్బా అనిపించేసింది మాకైతే. కానీ తప్పదు కదా, ఊరు వెళ్ళేటప్పుడు అవన్నీ కామన్, అడ్జస్ట్ అవ్వాలి.